ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి మూడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తలుల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. వీరు థెస్సలొనీకలో ఉన్న వారి కంటే ఘనులయ్యుండిరి గనక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. అందుచేత వారిలో అనేకులను ఘనతగల గ్రీసు దేశస్థులైన స్త్రీలలోనూ పురుషులలోనూ చాలామందియు విశ్వసించిరి. వ్యాఖ్యానాంశం: బెరయ వారి వలె ఉండుడి. వ్యాఖ్యానాంశం: బెరయ వారి వలె ఉండుడి. వ్యాఖ్యానం: ఈ భూమి మీదకి దిగివచ్చిన మనుష్య కుమారుని గురించి సహోదరుడైన లూకా తన సువార్తలో రాశాడు. ఆ సువార్తను చదవటం మనకు గొప్ప ఆశీర్వాదం. అతడు రాసిన రెండవ గ్రంథమైన అపోస్తల కార్యముల గ్రంథము ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటినన్నిటిని గూర్చి వివరించే ఒక ముఖ్యమైన గ్రంథము అని అపోస్తల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఈ గ్రంథమును అపోస్తల కార్యముల గ్రంథము అని పిలుస్తారు. గాని ప్రభు అయిన యేసు పరలోకానికి ఆరోహణమైన తరువాత ఆయన జరిగించిన కార్యములు, ఆయన తన సేవకుల ద్వారా జరిగించిన కార్యములు ఈ గ్రంథములో వివరించబడినవి. అపోస్తలుడు లేఖనాల నుండి బోధించిన విషయాలను కొంతమంది తీవ్రంగా వ్యతిరేకించగా, మరికొందరు ఆ బోధలను హృదయపూర్వకంగా అంగీకరించారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తును గురించిన ఈ సంగతులను నేడు అనేక మంది ప్రశ్నించుచున్నను అవి నేటి మన కాలానికి ఎంతగానో అన్వయింపబడేవి. అంతేగాక అవి మన అభ్యాసం కోసం, ప్రోత్సాహం కోసం రాయబడినవి. నేటి మన ధ్యాన వాక్యం నుండి మనం ఏమి నేర్చుకుంటున్నామో? థెస్సలొనీకలో పౌలు పరిచర్య తిరస్కరించబడింది. అలా జరిగినప్పటికీ అతడు బెరయకు వెళ్ళి అక్కడ కూడా ప్రకటించాడు. అక్కడ సమాజ మందిరములోని వారు థెస్సలొనీకలో ఉన్నవారి కంటే ఘనులై ఉన్నారని వ్రాయబడింది. వారు లేఖనాల విషయంలో అలాగున్నారు. మనము దేవుని వాక్యాన్ని ప్రతిరోజు పూర్తి సంసిద్ధతతో అంగీకరిస్తున్నామా? దానిని పరిశోధించాలనే ఆసక్తి కలిగి ఉన్నామా? దేవుని ప్రేరణతో రాయబడిన లేఖనాలను మనం జాగ్రత్తగా భక్తితో పరిశీలిద్దాం. ఎందుకంటే అది రాయబడిన దేవుని వాక్యం. మనం వాక్యాన్ని చదివేటప్పుడు లేఖనాలను లేఖనాలతోనే పోల్చి పరిశీలిస్తున్నామా? దేవుని వాక్యము దానిని అదే వివరిస్తుంది. ఎందుకంటే దేవుని వాక్యమే ఉత్తమ వ్యాఖ్యాత.
అంతేకాకుండా యోహాను సువార్త పద్నాలుగు పదిహేను పదహారు అధ్యాయాల్లో ప్రభు అయిన యేసు వాగ్దానం చేసినట్లుగా మనకు పరిశుద్ధాత్ముని సహాయం కూడా ఉంది. బెరయ సమాజ మందిరంలోని వారు ఈ రబ్బీ యెరూషలేము నుండి వచ్చాడు గనక ఆయన చెప్పేది నిజమే అయ్యుండొచ్చు అని అనలేదు. అతడు బోధించింది సరైనదో కాదో తెలుసుకోవటానికి వారు లేఖనాలను పరిశీలించారు. ఇది మనం అనుసరించదగిన ఒక మంచి మాదిరి కదా. మనము దేవుని వాక్యాన్ని ప్రేమిస్తున్నాము గనక అనుదినము దాన్ని చదువుదాం. ప్రతిదానిని దేవుని వాక్యం ద్వారానే పరీక్షిద్దాం. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.